సిద్ధు మనుషులు నరేష్ని డ్రమ్లో కూర్చోబెట్టుకొని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటే ఇకప్పుడు అది గమనించిన కనిష్క కావాలని వాళ్ళ దగ్గరకు వెళ్ళి మిమ్మల్ని మామయ్య గారు పిలుస్తున్నారు వెళ్ళండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయేలాగా చేస్తుంది. తర్వాత డ్రమ్లో ఉన్న నరేష్ని కాపాడి ఒక రూమ్లోకి తీసుకుని వెళ్ళి అతని మొహం మీద నీళ్లు చల్లి, నేను మునుస్వామి కూతుర్ని, సిద్ధు మనుషులు నిన్ను కిడ్నాప్ చేసి పెళ్ళి ఆపాలని ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే ఆ సిద్ధు తులసిని ప్రేమిస్తున్నాడు, నేను సిద్ధుని ప్రేమిస్తున్నాను, ఎంగేజ్మెంట్ కూడా మా ఇద్దరికి జరిగిపోయింది. అందుకే నీకు తులసికి పెళ్లి జరిగిపోతే నాకు ఎటువంటి అడ్డు ఉండదు. రేపు ముహూర్తం టైంకి నేను వచ్చి నిన్ను తీసుకువెళ్తాను, అప్పటి వరకు ఇక్కడే ఉండు, లేకపోతే ఆ సిద్ధు మనుషులు నిన్ను మళ్ళీ కిడ్నాప్ చేస్తారని చెప్పి కనిష్క నరేష్కి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరోపక్క సిద్ధు తన మనుషులని ఆ డ్రమ్ముని బయటకు తీసుకుని రమ్మని చెప్తాడు. డ్రమ్ములో ఉన్న నరేష్ని కారులో ఎక్కించుకుందామని చెప్పి ఆ డ్రమ్ములు చూసేసరికి అందులో ఒక పెద్ద రాయి మాత్రమే ఉంటుంది. దాంతో ఏంట్రా వీడు ఎక్కడికి వెళ్ళిపోయాడు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే, సారీ అన్న, ఇందక్కడి వరకు వాడు డ్రమ్ములోనే ఉన్నాడు, కానీ మధ్యలో అయ్యగారు పిలుస్తున్నారని చెప్పి మేము డ్రమ్ ఇక్కడ పెట్టి అప్పుడేమన్నా వాడు తప్పించుకుని ఉండొచ్చు అని చెప్పి సిద్ధు మనుషులు అనడంతో సిద్ధు వాళ్ళ మనుషుల్ని చెంప పగలగొడతాడు. వాడు తప్పించుకున్నాడంటే ఖచ్చితంగా పెళ్లి టయానికి ఇక్కడికి వస్తాడు, అప్పుడు మనం పెళ్ళి ఆపడం కష్టం అవుతుంది. ఒక్క పని కూడా సరిగ్గా చేయలేకపోయారు, గుడంతా వెతకండి, వాడు ఎక్కడున్నాడో పట్టుకోండి అని చెప్పి సిద్ధు తన మనుషులకు చెబుతాడు. ఇక రాత్రిపూట అందరూ కూడా గుడిలో నిద్రపోతూ ఉంటారు. అలా అందరూ రాత్రి నిద్రపోతూ ఉంటే సిద్ధు తన మనుషులు నరేష్ కోసం మొత్తం కూడా వెతుకుతూ ఉంటారు. తెల్లవారితే 4ంటికి గోదా కళ్యాణంతో పాటు 5 గంటలకు తులసి పెళ్లి కావడంతో అందరూ కూడా పెళ్లి పనులు ఉదయాన్నే లేచి చూసుకోవాలని చెప్పి నిద్రపోతూ ఉంటారు. ఇకప్పుడు సిద్ధు తన మనుషులు గూడంతా కూడా వెతికినా కూడా నరేష్ ఎక్కడా కనిపించకపోవడంతో ఇకప్పుడు సిద్ధు మనుషులు అన్న వాడి కోసం మొత్తం కూడా వెతికాము, వాడు ఎక్కడా కనపడలేదు అని చెబుతూ ఉంటే ఇకప్పుడు సిద్ధు ఇప్పుడు ఎలారా, ఒకవేళ వాడు కనుక పెళ్లి టైంకి వచ్చి తులసి మెడలో తాళి కడితే తులసి జీవితం నాశనం అవుతుంది, ఇప్పటి వరకు మనం పడిన శ్రమ అంతా కూడా వృధా అయిపోతుంది అని చెప్పి సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఏం చేయాలని ఆలోచిస్తూ ఉండగా సిద్ధుకి ఒక ఆలోచన వస్తుంది. రే మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి, మిగతాదంతా నేను చూసుకుంటాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత సిద్ధు తులసి మెడలో తాళి కట్టాలని నిర్ణయించుకుని దేవుడి దగ్గర పెట్టున్న తాళిబొట్టుని చేత్తో పట్టుకొని దేవుడికి దండం పెట్టుకుంటూ, స్వామి నీ ఆశీస్సులు నాకుంటే చాలు, నేను ఎన్ని కష్టాలు ఎదురైనా సరే తులసికి అండగా నిలబడతాను అని చెప్పి సిద్ధు దేవుడికి దండం పెట్టుకొని, నేను చేస్తుంది తప్పని తెలుసు స్వామి, కానీ తప్పట్లేదు అని చెప్పి తులసి నిద్రపోతూ ఉండగా ఎవరికీ తెలియకుండా సిద్ధు తన మెడలో తాళి కట్టేస్తాడు. ఇక అలా సిద్ధు తాళి కట్టేటప్పుడు సంతోష్కి మెలకు వచ్చి చూస్తూ ఉంటాడు. సంతోష్ చూసేసరికి అప్పటికే సిద్ధు తులసి మెడలో తాళి కట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత రోజు ఉదయాన్నే తులసికి మెలకు వస్తుంది. ఇక తనకు మెలకు వచ్చి మెడలో చూసుకునేసరికి తాళిబొట్టు ఉండడంతో తులసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక ఇంతలో లక్ష్మి, జాను వీళ్ళందరూ కూడా నిద్రలేస్తూ ఉంటారు. దాంతో తులసి మెడలో ఉన్న తన తాళిబొట్టు ఎవరికి కనిపించకుండా తన చీరను కప్పేసుకుంటుంది. ఇదేంటి అసలు ఉన్నట్టుండి నా మెడలో ఈ తాళి ఎలా వచ్చింది అని చెప్పి తులసి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. అమ్మ తులసి, పదమ్మ, త్వరగా స్నానం చేసిరా, గోదాదేవి కళ్యాణం ఉంది కదా అని చెప్పి లక్ష్మి చెబుతూ ఉంటే అలాగే అమ్మ అంటూ తులసి స్నానానికి వెళ్ళిపోయి ఇక రెడీ అయ్యి వస్తూ ఉంటుంది. మరోపక్క సిద్ధు తులసి మెడలో తాళి కట్టడంతో చాలా సంతోషంగా ఉంటాడు. అమ్మయ్య, ఇప్పుడు తులసి మెడలో నేను తాళి కట్టేశాను కాబట్టి తులసి నా భార్య, ఇక నా భార్యను ఎవరూ కూడా నా నుండి దూరం చేయలేరు. అలాగే ఆ దొరబాబుగాడు కూడా తులసి మెడలో తాళి కట్టలేడు అని చెప్పి సిద్ధు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. సిద్ధు పూజ కోసం అని చెప్పి కొత్త పెళ్లి కొడుకులా రెడీ అవ్వడంతో అప్పుడు సిద్ధుని చూసిన కీర్తి, రే సిద్ధు, ఏంట్రా నువ్వు కొత్త పెళ్లి కొడుకులాగా రెడీ అయ్యావని చెప్పి అంటూ ఉంటే, నేను కొత్త పెళ్లి కొడుకునే కదా, రాత్రి తులసికి నాకు పెళ్లి జరిగిపోయింది కదా అని చెప్పి సిద్ధు లోపల ఆనందపడుతూ ఉంటాడు. ఇక సిద్ధు అలా ఆలోచిస్తూ ఉండగా కీర్తి, రే సిద్ధు, అడుగుతుంది నిన్నే, ఈరోజేంటి కొత్త పెళ్లి కొడుకులాగా రెడీ అయ్యావు అని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదు, పూజ ఉంది కదా, పూజ ఏర్పాట్లన్నీ కూడా నేనే దగ్గరుండి చూసుకుంటున్నాను అని చెప్పి సిద్ధు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక సిద్ధు హుషారుగా ఉండడంతో సిద్ధు మనుషులందరూ కూడా, ఏంటన్నా రాత్రంతా కూడా చాలా టెన్షన్గా కనిపించావు, మరి ఇప్పుడేంటి ఉన్నట్టుండి ఇలా ఒకేసారి ఇంత సంతోషంగా ఉన్నావేంటి అని అంటూ ఉంటే, నా సంతోషానికి కారణం మీకెవరికీ తెలియదులేరా, నాకు మాత్రమే తెలుసు ఎందుకు నేను సంతోషంగా ఉన్నాను అని చెప్పి సిద్ధు అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఈరోజు అన్నలో ఏదో తెలియని తేడా కనిపిస్తుంది అని చెప్పి వాళ్ళందరూ అనుకుంటూ ఉండగా ఇక దూరం నుండి ఇదంతా చూస్తున్న నీలిమ, నిన్నటి వరకు ఏదో పోగొట్టుకున్నట్టు ఉండేవాడు సిద్ధు, అటువంటిది ఈరోజేంటి ఏదో తనకు బాగా కావాల్సింది సొంతమైనట్టుగా ఇంత సంతోషంగా ఉన్నాడు. కొంపతీసి సిద్ధు ఏదైనా ప్లాన్ చేస్తున్నాడా, తులసి పిల్ల ఆపడానికి ఏదైనా ప్లాన్ చేసి ఉంటాడా అని చెప్పి నీలిమ అనుకుంటుంది. కొద్దిసేపటి తర్వాత పంతులు గారు కాసేపట్లో గోదాదేవి కళ్యాణం జరగబోతుంది అని చెప్పి ఈ గుడిలో అమ్మవారి సన్నిధిలో పెళ్లి చేసుకోబోయేవారు చాలా అదృష్టవంతులు, అమ్మవారి ఆశీస్సులు వాళ్ళకి తప్పకుండా లభిస్తాయి అని చెప్పి తాళి పట్టుకున్న ప్రాముఖ్యత గురించి పంతులు గారు చెబుతూ ఉంటారు. దాంతో తులసి ఆ తాళిని మెడలో నుండి తీయడానికి ప్రయత్నించి ఇక మైక్లో పంతులు గారు తాళి బొట్టుకున్న ప్రాముఖ్యత గురించి చెబుతూ ఉంటే దాన్ని తీయలేక, భగవంతుడా ఏంటి భగవంతుడా నాకు ఈ పరీక్ష, అసలు ఈ తాళి నా మెడలోకి ఎలా వచ్చిందో తెలీదు, ఎవరు కట్టారో తెలీదు అని చెప్పి తులసి అలా బాధపడుతూ ఉంటుంది. కాసేపట్లో గోదాదేవి కళ్యాణం పూర్తయిన తర్వాత అమ్మ నాన్న నా పెళ్ళికి కూడా అన్ని ఏర్పాట్లు చేశారు, ఇప్పుడు ఈ తాళి నా మెడలో ఉండగా నరేష్ చేత నేను మళ్ళీ ఎలా తాళి కట్టించుకోగలను అని చెప్పి తులసి చాలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అలా తులసి ఆలోచిస్తూ ఉండగా ఇంతలో లక్ష్మి తులసి దగ్గరికి వచ్చి, అమ్మ తులసి, కాబోయే పెళ్లి కూతురివి అలా బోసిమడుతూ ఉండకూడదు, ఇదిగో అమ్మ నీకోసం నేను మీ నాన్న ఈ నెక్లెస్ని చేయించాము, పెళ్లిలో కూడా ఈ నెక్లెస్ వేసుకోమ్మా అని చెప్పి లక్ష్మి తులసి మెడలో నెక్లెస్ వేస్తూ ఉంటుంది. అలా తులసి మెడలో లక్ష్మి నెక్లెస్ వేస్తూ ఉండగా ఇక ఒక్కసారిగా తులసి మెడలో పసుపు తాడు కనిపించడంతో, ఇదేంటే నీ మెడలో పసుపు తాడు ఉంది అని చెప్పి దాన్ని బయటకు వేసి చూసేసరికి అది తాళిబొట్టయి ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి ఒక్కసారిగా కుప్పకూలుతుంది. అమ్మ తులసి, ఏంటమ్మా ఇది, పెళ్ళి కావాల్సిన నీ మెడలో తాళిబొట్టు ఉందేంటి, ఎవరి తాళి కట్టిందని చెప్పి అంటూ ఉంటే తులసి ఏడుస్తూ, అమ్మ ఈ తాళి ఎవరు కట్టారో నాకు తెలియదమ్మా, రాత్రి నేను అక్కడ నిద్రపోయాను కదా, ఉదయం లేచేసరికి నా మెడలో ఈ తాళుంది అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో అక్కడున్న వాళ్ళందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. అక్క, ఆ తాళి ఎవరు కట్టారో తెలియనప్పుడు ఆ తాళికి అసలు విలువే లేదు, వెంటనే దాన్ని తెంచి పారేయక్క అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి, తప్పమ్మా, తాళంటే అంత సులువుగా తీసి పారేసేది కాదు, ఒక్కసారి మెడలో పడిందంటే దాన్ని జీవితాంతం మోయాల్సిందే అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. భగవంతుడా, ఏంటి భగవంతుడా, నా కూతురు పెళ్లి జరుగుతుందో లేదో అని ఇన్ని రోజులు మేము ఎంతగానో బాధపడ్డాము, అటువంటిది ఇప్పుడు తన మెడలో ఎవరు తాళి కట్టారో కూడా తెలియకుండా ఈ పెళ్లిని అలా ఎలా జరిపించావు తల్లి అని చెప్పి తులసి ఆ అమ్మవారిని వేడుకుంటూ ఉంటుంది. ఇక సంతోష్, హరీష్ వీళ్ళిద్దరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. తులసి మెడలో తాళి కట్టింది ఎవడో తెలియాలి, వాడి అంతు చూస్తాం అని చెప్పి, రే ఎవడ్రా నా చెల్లెల మెడలో తాళి కట్టింది, మర్యాదగా మీ అంతట మీరు బయటకు రండి అని చెప్పి వాళ్ళు గొడవ చేస్తూ ఉంటారు.
ఇక దాంతో కనిష్క తులసిని ఎంతగానో అవమానిస్తూ ఉంటుంది. దీని ముఖానికి పెళ్ళి కాదని, ఈ పెళ్ళి కూడా ఆగిపోతుందని, దానికదే తాళి కట్టుకుందేమో పిచ్చిది అని చెప్పి కనిష్క తులసిని అవమానించి మాట్లాడుతూ ఉంటే ఇక సిద్ధు ఒక్కసారిగా కనిష్క చెంప పగలగొడుతూ, తులసి గురించి అలా తప్పుగా మాట్లాడవంటే నేను ఊరుకోను, తులసి మెడలో ఆ తాళి కట్టింది నేనే, తులసి నా భార్య అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో కనిష్క ఒక్కసారిగా షాక్ అవుతూ, ఏంటి సిద్ధు నువ్వు అనేది, నువ్వు దాని మెడలో తాళి కట్టడం ఏంటి అని అంటూ ఉంటే, నరేష్ మంచివాడు కాదని తులసికి ఎన్నిసార్లు నచ్చ చెప్పాలని ప్రయత్నించినా తను నేను చెప్పిన మాటలు పట్టించుకోలేదు. నరేష్ని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంది. అందుకే ఈ పెళ్ళి ఆపాలంటే నాకు వేరే మార్గం దొరకక నేను తన మెడలో తాళి కట్టేశాను అని చెప్పి, నాన్న మీరు కూడా నన్ను క్షమించాలి, ప్రతి నిర్ణయం మిమ్మల్ని అడిగి తీసుకునే నేను ఈ విషయంలో మీ నిర్ణయం లేకుండానే తన మెడలో తాళి కట్టేశాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే తులసి ఒక్కసారిగా సిద్ధు చెంప పగలగొడుతూ, పెళ్ళంటే బొమ్మలాట అనుకుంటున్నావా, నీ ఇష్టం వచ్చినట్టుగా నీ ఇష్టం వచ్చిన వాళ్ళకు కట్టడానికి అని చెప్పి నీ వల్ల నా జీవితం సర్వనాశనం అయిపోయిందని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటే, తులసి నువ్వేమీ బాధపడద్దు, నేను నీ జీవితాన్ని కాపాడడం కోసం ఇలా చేశానని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అక్క నువ్వు కూడా నన్ను క్షమించాలక్క, నేను ప్రేమించిన కళ్యాణి మరెవరో కాదు నీ కూతురే. ఈ విషయం ఎన్నోసార్లు నీకు చెప్పాలనుకున్నాను కానీ కుదరలేదు. తులసి జీవితం నా కళ్ళ ముందే నాశనం అవుతూ ఉంటే చూస్తూ ఊరుకోలేక నేను ఈ పని చేశాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. రేయ్ ఏం మాట్లాడుతున్నారా నువ్వు, అసలు మా చెల్లెల మెడలో నువ్వెందుకు తాళి కట్టావని చెప్పి సంతోష్ హరీష్ ఇద్దరు కూడా సిద్ధుతో గొడవ పడుతూ ఉంటారు. రే ఒక చేతకాని వాడిని తీసుకొచ్చి తులసి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తారు, మీరు తులసి జీవితం గురించి మాట్లాడుతున్నారా అని చెప్పి సిద్ధు కూడా తులసి అన్నయ్యలతో గొడవ పడుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత కనిష్క, ఎట్టి పరిస్థితుల్లోనూ దీని మెడలో నువ్వు కట్టిన తాళి ఉండడానికి వీల్లేదు, ఇప్పుడే ఆ తాళి తెంచి పడేస్తాను అని చెప్పి కనిష్క అంటూ ఉంటే అప్పుడు పంతులు గారు, అమ్మ అమ్మ ఆ తాళి తెంచడానికి వీల్లేదు, దేవుడి సన్నిధిలో ఇతను ఆ అమ్మాయి మెడలో తాళి కట్టాడంటే మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాళ్ళకి పెళ్లి జరిగిపోయినట్టే, వాళ్ళిద్దరూ భార్యాభర్తలే, ఈ దైవ నిర్ణయం, దీన్ని ఎవరూ కూడా మార్చాలని ప్రయత్నించొద్దు అంటూ ఎలాగో వాళ్ళ పెళ్లి జరిగిపోయింది కాబట్టి ఈ కొత్త దంపతుల్ని పీటల మీద కూర్చోబెట్టి గోదా కళ్యాణం జరిపించండి, వాళ్ళిద్దరికీ అంతా మంచి జరుగుతుందని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక దాంతో తులసిని సిద్ధుని పీటల మీద కూర్చోబెట్టి లక్ష్మి శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా గోదాదేవి కళ్యాణం జరిపిస్తూ ఉంటారు. ఇక ఇంతలో నరేష్ గదిలో నుండి బయటకు వస్తాడు. నరేష్ గదిలో నుండి బయటకు వచ్చేసరికి సిద్ధుకి తులసికి పెళ్లి జరిగిపోయిందన్న విషయం తెలుసుకుని నరేష్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇక ఇంతలో పోలీసులు వచ్చి, రేయ్ రెండు పెళ్ళిళ్ళు చేసుకుంది సరిపోక మూడవ పెళ్ళి కూడా చేసుకుందామని రెడీ అయిపోయావా? నీ సంగతి మేం చూసుకుంటాం, నీ పెళ్ళి మేం చేస్తాం పద అంటూ పోలీసులు నరేష్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఇక దాంతో నరేష్ నిజంగానే మోసగాడని, సిద్ధు తులసి జీవితాన్ని నిలబెట్టాడని తెలుసుకొని లక్ష్మి శ్రీనివాస్ సంతోషపడిపోతూ ఉంటే, ఇక బసవరాజు సిద్ధు చేసిన పనికి ఒక్కసారిగా షాక్ అవుతూ, రే సిద్ధు, కోరి కోరి నువ్వే కష్టాలను కొని తెచ్చుకుంటున్నావు. ఆ తులసి నీ గురించి నిజం తెలుసుకొని జైలుకు పంపించాలని చూస్తుంది. అటువంటిది నువ్వు పోయి పోయి ఆ తులసిని పెళ్లి చేసుకున్నావని చెప్పి బసవరాజు కంగారు పడిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.